దూరం దూరం ఉండాలి, అందరూ వస్తారు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి మండల స్థాయి నాయకులు, వార్డు మెంబర్లు, మరి ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ ముద్దుబిడ్డ రాజేందర్ అన్న గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతామని ముందుకొచ్చి ఈ యొక్క గజ్వెల్ అసెంబ్లీ తూప్రాన్ మనోహరాబాద్ మండల్ టీఆర్ఎస్ నుంచి రాజేందర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేయడం జరుగుతుంది. మామిళ్ళ శంకర్ గారు టీఆర్ఎస్ మండల స్థాయి నాయకులు, గ్రామం జీడిపల్లి, మనోహరాబాద్ మండలం.
జీడిపల్లి.
జీడిపల్లి.
ఓకే.
గణేష్ ముదిరాజ్ గారు టీఆర్ఎస్ మండల నాయకుడు, వేసుకున్నారు పక్కకు జరగండి.
గణేష్ దా గణేష్.
గణేష్ ముదిరాజ్ గారు టీఆర్ఎస్ మండల నాయకుడు.
ఇటు చూడన్నా. ఓకే.
బొంతు శ్రీనివాస్ గారు టీఆర్ఎస్ మండల నాయకుడు. పక్క జరగండి అన్న, వేసుకున్న వాళ్ళు అందరు వస్తారు.
ఇటు చూడన్నా. ఓకే.
కనకరాజు గారు యువజన సంఘం అధ్యక్షుడు కనకరాజు గారు.
ఏం చేస్తుంటారు?
ఇటు చూడు.
శ్రీకాంత్ గారు మండల యూత్ టీఆర్ఎస్ యూత్ విభాగం కార్యదర్శి.
ఇటు చూడు బాబు. ఓకే.
గౌతోజిగూడెం శ్రీకాంత్ గారు, స్వామి గారు,
వెనకకు రా బాబు.
శేఖర్ గారు,
డైరెక్టర్ గారు
శేఖర్,
జాగ్రత్త. ఇప్పుడు మీరు
శ్రీహరి వేసుకున్నారు పక్కన.
శ్రీహరి
సాయి కిరణ్ గౌడ్ రామేపల్లి.
ఓకే.
అరే పరిచయం ఈ నరసింహ నాకు బాగా కష్టపడ్డాడు. ఈ చెట్టు నగట్లేదు.
ఓకే.
ఒకసారి గ్రూప్ ఫోటో.
మనకి ఇటు చూడన్నా అన్నా, ఇటు చూడన్నా.
Okay.
అధ్యక్షుడు మండల కమిటీ బాగా పనిచేస్తాడు.
Okay.
బాగా.